ఆరుగాలం పండించి ధాన్యం రోడ్డు మీద పెట్టి మొక్కలు మొలిచి ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డికి మల్లెపూలు దండలు కాదు, ధాన్యం రోడ్డు మీద పోసిన మొక్కలు వచ్చిన ధాన్యం అని చెప్పి మీ సభాముఖం ద్వారా చెప్తున్నాం. ఇప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచి ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ ఈ ధాన్యాన్ని, తడిసిపోయిన ధాన్యాన్ని రైతులను ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారి ద్వారా మేము తెలియజేసుకున్నాం. జై తెలుగుదేశం.
ఓకే అమ్మా, రండి, ఇద్దరు రండి.
నిజంగా నాకు చాలా అంటే కళ్ళనీళ్ళు వస్తున్నాయండి. అవి కళ్ళనీళ్ళు కాదు, ఆనంద బాష్పాలు. రేపొద్దున్న అసలు దాని వెళ్ళలేదు, నా కూతురు ఎలా ఎగ్జామ్ రాస్తుందని చాలా బాధపడ్డా. కానీ సారు నిజంగా మాకు దేవుడు లెక్క. దేవుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు దేవుడు లెక్కండి. నిజంగా నేను, నా కుటుంబం, నా భర్త దేవుడికి ఎలాగా విధేయత కలిగి ఉంటామో అంతకన్నా ఆయనకి నిజంగా విధేయులుగా మా జీవితకాలం అంతా మా హృదయాల్లో నిండిపోయి ఉంటారు. నేను పార్టీ తెలుగుదేశం పార్టీలో నేను ఏ చిన్న పని చేయలేదండి, వాస్తవంగా చెప్తున్నాను. నేను వైఎస్ఆర్కి చాలా కృషి చేశాం. పర్సనల్గా కూడా కొంత డబ్బు కూడా మేము ఖర్చు పెట్టి అందరు మోటివేట్ చేసి ఆ పార్టీలో ఉన్న నాకు రేషన్ ఇస్తానని ఎవరు మా కుప్పల వాసుబాబు గారు ప్రామిస్ చేసే ప్రామిస్ని ఏం చేశారు? ఏ గంగలోనూ కలిసిపోయి ఉంటది, ఏ వర్షంలోనూ వెళ్ళిపోయి ఉంటది. నిజంగా నేను నా హృదయపూర్వకంగా నిజంగా ఆయనకి అసలు హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా నేను ఈ రోజు జెండా వేసుకుంటానండి, తెలుగుదేశం జెండా నేను ఈ రోజు వేసుకుంటాను, నేను ఈ రోజు వేసుకుంటున్నానండి, ఆయన ద్వారాగానే వేసుకుంటానండి.
నాది తెలుగుదేశం పార్టీ. ఇక నుంచి నేను ఏదైనా సరే మన పార్టీ తెలుగుదేశం అధికారులు ఉన్నారు కదా, ప్రతి ఒక్కరూ మీకు ఏ ఎలాంటి క్యాంపెయినింగ్ కావాలన్నా, ఎలాంటి ఇదిగో ఏ చిన్న పని చెప్పినా సరే, నేను అన్నం తిన్నా సరే అన్నం వదిలేసి వస్తానని వాగ్దానం ఇస్తున్నానండి. తెలుగుదేశం పార్టీలోను నేను ఈ రోజు జాయిన్ అయిపోతున్నానండి. విజయ్ కుమార్ గారు వైఫ్కి నిజంగా చాలా రోజులు నన్ను అడిగారండి, సింధుజు గారు అడిగారండి, నా పార్టీ అదండి అని అని చెప్పాను. నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్, హృదయపూర్వక నమస్కారాలండి. మీ వల్ల నేను ఈ రోజు నా కూతురు ఎగ్జామ్ రాస్తుందండి. నిజంగా పాండిచ్చేరి యూనివర్సిటీలో, సెంట్రల్ యూనివర్సిటీలో నా కూతురు ఏడో తారీఖున ఎగ్జామ్ రాస్తుంది. మీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. చాలా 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 రుణపడి ఉన్నానండి.
ఇప్పుడు.